ఎందుకు ఆపారు నన్ను చెప్పండి మాట్లాడండి గోవింద ఎందుకు ఆపారు ఎలాగుంట తెలుసు కదా నన్ను ఆపితే చూశాడు కదా కేసీఆర్ నన్ను ఆపకపోతే బాగుంటుంది ఆపితే తిరుపతిలో గుర్తించుకోండి టూ ఇయర్స్ బ్యాక్ సర్కిల్ంచి పెట్టు మొన్న లాస్ట్ ఇయర్ గుర్తుంది కదా మన త్రీ టౌన్ రామరా అది అవినీతిని సహించను ఆపడానికి ఏమైనా మీకేమైనా ఆర్డర్స్ వచ్చాయా నాకు ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఏకర్ నా బిల్డింగ్ ఉంది కరెక్ట్గా మీరు వస్తే ఫాలో అవ్వండి వన్ వన్ అండ్ హాఫ్ టూ కిలోమీటర్స్ మీకు తెలుసు కదా నైంటీ టూ నుంచి ఇక్కడ రిషికొండలో క్యాంప్ ఆఫీస్ ఏదో సీక్రెట్ గా ఓపెనింగ్ అవుతుందని మీడియా వారు నన్ను పిలిచారు అరే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఈ రిసికొండ బిల్డింగ్ లో క్యాంప్ ఆఫీస్ ఇంత సీక్రెట్ గా ఎందుకు ఓపెనింగ్ అవుతుంది స్వామి స్వరూపానందని పిలిచారట బొత్స సత్యనారాయణ గారు అలాగే ఏమైంది ఎందుకు ఆపారు ఇంత సీక్రెట్ ఎందుకు చేయాలి ఎందుకో మీడియా ఎందుకు చేస్తున్నారు కాదు మీడియాని బాబు మీ పేరేంటి ఆయన పేరు ఇప్పుడు మీడియా ఏదైనా అడిగితే ప్రశ్న అడిగింది వెళ్ళిపోతాను లేదా ధర్నా చేస్తాను నాకు వెయిట్ బాబు వెయిట్ వద్దు వద్దు ఇక్కడ వద్దు వద్దు దిగాల వద్దు కాదండి సామ దాన దండోపాయాలు ఏమైంది వాళ్ళు ప్రశ్న అడగనియండి కాదు వాళ్ళు ప్రశ్న అడగని వెళ్ళిపోదాం ఇక్కడ రిషికొండ క్యాంప్ ఆఫీసు ఐదు వందల కోట్లు విలువైంది సీక్రెట్ గా ఓపెన్ చేస్తున్నారట సీక్రెట్ ఎందుకు నన్ను పిలిస్తే నేను వస్తాను స్వామి స్వరూపానంద పిలిచినప్పుడు ప్రపంచ శాంతి దూత డాక్టర్ కేఏ పాల్ పిలిస్తే వస్తారు కదా ఈ సీక్రెట్ బిజినెస్ ఏంటి ఏమైనా నరదానం చేస్తున్నారా కేసీఆర్ సెక్రటరియట్ లో చేసినట్టు బలిదానాలు చేస్తున్నారా ఏం పూజలు చేస్తున్నారు ఎందుకు ఇంత సీక్రెట్ అన్నది తెలుసుకోవడానికి వచ్చాను ఇక్కడే నాకు అదే మరి ప్రభుత్వం నిర్మాణం చేసినప్పుడు ఓపెనింగ్ కూడా చేయాలి కదా అందరిని పిలిచి మంత్రి రోజాను పిలిచారు అమర్నాథ్ ఎవరో వచ్చారట ఏమైంది మీడియాతో భయపడుతున్నారా ఇప్పుడు వాళ్ళు కాదు అదే రిపోర్ట్ మీరే చెప్పాలి బాబు రావు రాంబాబు ఆయన పేరు దాచుకుంటున్నాడు కేస్రీను ఎస్ఐఎఫ్ పోలీస్ శ్రీ నరేంద్ర ఎస్ నరేంద్ర దేవ్ నిన్నే నిన్నే స్టీల్ ప్లాంట్ లో అసలు చెప్పడానికి వచ్చాను మీకు స్టీల్ ప్లాంట్ కేసేసి హైకోర్టులో గెలిచాం మరి స్టీల్ ప్లాంట్ మోదీ కానీ అదానీ కానీ కొలడానికి లేదు అది మెయిన్ విన్నారు కదా చెప్తాను వస్తాను వస్తాను అదే మినిస్టర్లు వెళ్ళిపోతాయి డిస్టర్బెన్స్ ఎందుకు వస్తాను వాళ్ళు ఆగమన్నారు ఆగాం గౌరవం నేను డిప్లొమాటిక్ గౌరవంగా డీల్ చేస్తా రఫ్ అయితే ఏమైందో మొన్న త్రీ టౌన్ లో చూశారు మళ్ళీ అదే జరుగుతుంది ఏడ ఈశ్వరేడి ఇలేరి అయిపోయిందా వెళ్ళిపోయారు మంత్రులు ఉన్నారా వెళ్ళిపోయారా ఉన్నారా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇది నన్ను పిలిస్తే మీరు రావచ్చు నేను రావచ్చు కదా కలిసి పనిచేద్దామన్నా ఈ సిరి విసికొండ క్యాంప్ ఆఫీస్ మీరే కట్టారట ఓపెన్ చేశారట స్వామి స్వరూపానందని పిలిచారు నన్ను పిల్లలేదని మీడియా వాళ్ళు పిలిచారు వచ్చాను తప్పుందా ఇందులో పిలిస్తే వస్తాను కదా మీకు ఐదు సంవత్సరాలు మద్దతు ఇచ్చాను కదా నాతో గొడవ పెట్టుకోవడానికి పోలీసులను నాపడం మీకు తెలుసు కదా నన్ను నాపితే ఎలాగుంటుందో నేను చంద్రబాబు నాయుడుని కాదు పవన్ కళ్యాణ్ కాదు నిన్నే స్టీల్ ప్లాంట్లో కేసేసి మోదీ దానికి వ్యతిరేకంగా ఆర్డర్ తీసుకొచ్చాను అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం ఆర్గ్యూ చేస్తుంటే అర్థం చేసుకోండి సో ఇంకా స్టీల్ ప్లాంట్ నా అమ్మినోడు లేడు కొన్నోడు లేడు అందుకని ఇక్కడే మా బిల్డింగ్ ఉంది ఫైవ్ ఏకర్స్లో బీచ్ ల్యాండ్లో ఒక జస్ట్ వన్ ఆర్ టూ కిలోమీటర్స్ అది ఎలాగా చూడాలి ఎప్పటి నుంచి రాలేదు రెండోది ఇక్కడ రిషికొండలో ఇక్కడ రిషికొండలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వచ్చాను పోలీసులు పెట్టి ఇంత సీక్రెట్గా మీరు ఇనాగ్రేషన్ స్వామి స్వరూపానందని పిలిచి ఆపవలసిన పనే ఉంది అర్థం చేసుకోండి నన్ను ఆపితే ఏమవుతుందో మీకు తెలుసు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి క్యాంప్ ఆఫీస్ని ఎందుకు ఇంత సీక్రెట్గా ఓపెన్ ఏమైనా నరదానం జరుగుతుందా కేసీఆర్ అక్కడ చేసినట్టు సెక్రటరియట్ బిల్డింగ్ కనుక మీరు ఏదైనా ఓపెన్ ఓపెనింగ్ చేయండి నీతిగా చేయండి మీడియాని మీడియాని రాకుంటే ఎందుకు ఆపుతారు బాగోదు కదా చెప్పండి కనుక నేను మంచిగా చెప్తున్నాను ఇప్పుడైనా సరే మనం శాంతిగా పోదాం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇక్కడ రిసికొండలో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ క్యాంప్ ఆఫీసు ఓపెనింగ్ చేస్తున్నారు స్వామి స్వరూపానందని పిలిచారట నిజమేనా మరి నన్ను పిలిచారు మీడియా ఏమని ఇక్కడ మీరు కూడా ఓపెనింగ్ వస్తే బాగుంటుంది ఏం జరుగుతుందో చూడడానికి అని నేను వచ్చాను ఇదే నా ఇక్కడ ఎంట్రెన్స్ ఆపారు ఎందుకు ఆపారు చెప్పే ఉంటారు చెప్పలేదు ఎవరు నోరిప్పు మాట్లాడలేదు కదా చట్ట విరుద్ధంగా పోలీసులు పనిచేస్తే నేను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కాదు వెళ్ళిపోవడానికి వాళ్ళు చూశారు కదా త్రీ టౌన్లో నన్ను అమర నిరారతి షాపినప్పుడు నిన్న స్టీల్ ప్లాంట్లో కోర్ట్ సెవెంటీన్లో ఆర్గ్యూ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మోదీకి అదానికి విరుద్ధంగా ఆర్డర్ తీసుకొచ్చా సరే ఇక్కడ మీకు ఏం సమాచారం ఉంది ఇక్కడే ఒకరేమో అనుమానిస్తున్నారు ఏమైనా నరదానం జరిగిందా అని క్వశ్చన్ మీడియాను ఎందుకు పిల్లలేదు కేసీఆర్ గారు అప్పుడు నరద నరబలి చేశారు ని ఓపెన్ చేయకుండా ఫిబ్రవరి పదిహేడు లాస్ట్ ఇయర్ ఆపాను కోర్టుకెళ్ళి ఐదు సార్లు ఆర్గ్యూ చేసి ఇక్కడ ఎందుకు సీక్రెట్ గా ఏదైనా జరుగుతుంది సీఎం గారు రావచ్చు మంత్రులు వచ్చినప్పుడు ధైర్యంగా ఓపెన్ చేయొచ్చు ఇది సీక్రెట్ బిల్డింగ్ కాదు కదా గవర్నమెంట్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ ప్రాజెక్టే కదా ఎందుకు నేలాటోని పిల్లవచ్చు కదా మద్దతు తీసుకోవచ్చు కదా రాష్ట్రం అభివృద్ధి చేయొచ్చు కదా ఇలాంటిది ఇంత సీక్రెట్ అజెండా ఎందుకు నన్ను ఇది మా ఇంటికొచ్చే ఆఫీస్కే హౌస్ అరెస్ట్కి వచ్చారట దేనికి నేను చేసింది తప్పేంటి హౌస్ అరెస్ట్ చేయాలి పోలీస్ ఆఫీసర్ మీరు అడిగి ఉంటారు కదా ఎందుకు నన్ను ఆపునారని చెప్పే ఉంటారు కదా లేదు ఎవరు మాట్లాడట్లేదు చెప్పలేదు ఆపమన్నారు సైడ్కి తీయమన్నారు తీసేయండి నేను గౌరవంగానే నేను ఎప్పుడూ పోలీసులకి ఇస్తాను కానీ వాళ్ళు చెప్పాలి కదా ఎందుకు ఆపారో వెయిట్ చేయమన్నారు చేస్తున్నాను ఏమంటారు ఇప్పుడు ఫైనల్గా ఏది ఏమైనా కేఎఫ్ పాల్తో పెట్టుకుంటే పతనం వినాశ్ కాల్ విపరీత బుద్ధి ముందు పెట్టుకున్న రాజశేఖర రెడ్డి గారు రెండు సంవత్సరాలు ఏమైందో తెలుసుకోండి సోనియా గాంధీకి ఏమైందో తెలుసుకోండి అది ఎవరైనా సరే నాతో పెట్టుకుంటే దేవుడితో పెట్టుకున్నట్టే నేను అవినీతి చేయట్లేదు అన్యాయం చేయట్లేదు విసుకొండ బిల్డింగ్కి ఇంతవరకు నేను ఎప్పుడు రాలేదు ఇదే మొదటిసారి రావడం ఓపెనింగ్ అని పిలిస్తే వచ్చాను మీడియా ఓపెనింగ్ అవుతుందా లేదా లోపల ఏం జరుగుతుంది స్వామి స్వరూపానందని పిలిచారు నన్ను ఎందుకు పిల్లలేదు మీరు ఇక్కడ విశాఖపట్నంలో పుట్టి ప్రపంచ స్థాయి వరల్డ్ గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ని నన్ను పిల్లకుంటా స్వామి జిఆర్ సామునో పిల్లవేంటి ఇది మన ప్రాపర్టీ మన ల్యాండ్ మన బిల్డింగ్లు మన డబ్బు ఆయన నన్ను అడ్డుకోవడం ఏంటి వాళ్ళనేమో రిసీవ్ చేసుకోవడం ఏంటి తిరుపతిలో నన్ను అడ్డుకున్నాను రెండు సంవత్సరాల క్రిందట ఏమైందో తెలుసు కదా అక్కడ పోలీసులకి అది కనుక అవినీతి వద్దు నీతిగా మీరుంటే బాగుపడతారు దీవించబడతారు మొన్న జనవరి తొమ్మిది ప్రభుత్వ ప్రాజెక్ట్ని